ప్రభుత్వం అదిరే గుడ్ న్యూస్ అందించింది. మహిళలకు ఊరట కలిగే అవకాశాన్ని కల్పిస్తోంది. మరి ముఖ్యంగా డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు ఆర్థిక చేయూత కల్పించేందుకు ముందుకొస్తోంది. వీరి కోసం వినూత్నమైన ఆలోచనతో వడివడిగా అడుగులు వేస్తోంది. జనం రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో మహిళా క్యాంటీన్స్ ఏర్పాటు చేయాలని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా కార్యాచరణ రూపొందించింది. ఇందులో భాగంగా డ్వాక్రా మహిళలకు రుణాలు అందిస్తోంది. జిల్లాలో సంగారెడ్డి, అమీన్పూర్, సదాశివపేట, జోగిపేట, అందోల్, నారాయణఖేడ్, ఐడిఏ బొల్లారం, జహీరాబాద్, తెల్లాపూర్ పురపాలక సంఘాలు ఉన్నాయి. వీటి పరిధిలో 5,189 మహిళా సంఘాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ సంఘాలలో 48,854 మంది సభ్యులు ఉన్నారు. మహిళా సంఘాలలోని వారి ద్వారా ఈ ఏడాది ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ల ఏర్పాటుకు సన్నాహాలు చేస్తోంది. వాటి నిర్వహణకు మహిళా సభ్యులకు ఒక్కో క్యాంటీన్కు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు మెప్మా నుంచి రుణాలు అందించనున్నారు. గత నెలలో నారాయణఖేడ్లో క్యాంటీన్ ప్రారంభించారు. ఇప్పుడు ఇతర ప్రాంతాల్లో కూడా ఈ క్యాంటీన్లు ప్రారంభం కానున్నాయి. మెప్మా సిబ్బంది క్షేత్రస్థాయిలో సర్వే చేసి ఆసక్తి ఉన్నవారికి క్యాంటీన్లు మంజూరు చేస్తారు. సంగారెడ్డి మెప్మా పీడీ గీత మాట్లాడుతూ పట్టణ మహిళా సంఘాల సభ్యులకు ఇందిరా మహిళా క్యాంటీన్స్ ఏర్పాటుపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నామని తెలిపారు. మహిళలను కోటీశ్వరులను చేయడమే తమ లక్ష్యమని ఆమె పేర్కొన్నారు.